Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ప్రమద లేఖనం పార్ట్ 14. మరి ఎప్పటి నుండి స్టార్ట్ చేస్తావు? కొద్దిగా టైం పడుతుంది డాడ్. అప్పుడే అందరికీ ఏమీ చెప్పవద్దు, ఇంకా కొంచెం దీని మీద వర్క్ చేయాలి. ఆ తర్వాత మాత్రమే అందరికీ చెప్దాము. ఓకేరా, నీ ఇష్టం అంటాడు రవీంద్ర. సాయంత్రం వేళ వంటకి కూరగాయలు కోసుకుంటూ ఉంటుంది ప్రమద. ఎవరో డోర్ కొడతారు ఇంతలో. నా కోసం ఎవరు వచ్చారబ్బా, సరళ కానీ వచ్చిందా అనుకుంటూ చేతులు కడుక్కొని వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఇంతకు ముందు తను పనిచేసిన షాప్ ఓనర్ బయట నిలబడి ఉంటాడు. అతను అక్కడ నిలబడి ఉండటంతో ఆశ్చర్యపోతుంది. వెంటనే చిరునవ్వుతో తేరుకొని రండి బాబాయ్ గారు అంటూ లోపలికి ఆహ్వానిస్తుంది. లోపలికి వచ్చి ఉన్న ఒక్క చైర్ మీద కూర్చుంటాడు అతను. కూర్చోండి బాబాయ్ గారు, ఇప్పుడే వస్తానంటూ కిచెన్లోకి వెళ్తుంది. ఒకసారి ఆ రేకుల షెడ్డు ఇంటిని తెరిపారా చూస్తాడు సురేష్. ఒకే ఒక రూమ్, దానికి ఒక బాత్రూమ్ అటాచ్డ్ ఉంటుంది. ఆ ఒక్క రూమ్లోనే ఒక పక్కన కిచెన్ లాగా పెట్టుకుంటుంది కర్టెన్ వేసుకుని ప్రమద. ఒకే ఒక రూమ్ అయినా అడుగడుగునా పేదరికం తాండవిస్తున్నా కూడా ఎంతో అందంగా పొందికగా సర్దుకుంటుంది ప్రమద. ప్రమద మొహంలో లక్ష్మీ కళ ఉంటుంది. ఇంట్లో సంపద లేకపోయినా లక్ష్మీదేవి తాండవిస్తున్నట్లుగా ఇల్లుకు ఎంతో నీటుగా ఉంటుంది. డబ్బులు లేకపోయినా లక్ష్మీదేవి ఎక్కడ ఉన్నా లక్ష్మీదేవినే అనుకుంటాడు ప్రమదం తలుచుకుంటూ. వేడివేడి కాఫీ తీసుకుని వస్తుంది ప్రమద చిరునవ్వుతో. కాఫీ తీసుకుని నువ్వు కూడా కూర్చో ప్రమద అని ఒకసారి చుట్టూ చూసి అక్కడ కూర్చోవడానికి ఏమీ లేకపోవడంతో ఇబ్బందిగా చూస్తాడు ప్రమద వైపు. అది అర్థం చేసుకుంటుంది ప్రమద. పర్వాలేదు బాబాయ్ గారు, నేను కింద కూర్చుంటాను అంటూ తను పడుకునే చాప తెచ్చి కింద వేసుకుని కూర్చుంటుంది. అయ్యో, కింద కూర్చున్నావేంటిరా? పర్వాలేదు బాబాయ్, భూదేవి తల్లితో సమానం. ఆవిడ ఒడిలో కూర్చున్నట్లుగానే ఫీల్ అవుతాను నేను క్రింద కూర్చున్నప్పుడు. అస్సలు తక్కువగా ఫీల్ అవ్వను అంటుంది చిరునవ్వుతో. ఆమె విశ్లేషణకు ఎంతో అబ్బురంగా మురిపంగా చూస్తాడు ప్రమద వైపు. నీలాంటి కూతురుంటే బాగుంటుంది అందరికీ అనుకుంటాడు మనసులో. బాబాయ్ గారు అన్న ప్రమద పిలుపుతో ఆలోచనలో నుండి తేరుకొని చిన్నగా నవ్వుతాడు ఆమె వైపు చూసి.
కాఫీ తాగి పక్కన పెడతాడు. నీతో ఒక విషయం మాట్లాడాలి తల్లి. చెప్పండి బాబాయ్. నా స్నేహితుడికి చిన్న సూపర్ మార్కెట్ ఉంది. అతను కుటుంబం అందరితో పెళ్ళికి వేరే ఊరు వెళ్ళాలి అనుకుంటున్నాడు. ఒక 10 రోజులు షాప్ చూసుకోవడానికి ఎవరైనా కావాలి. 10 రోజులంటే ఎవరూ రాము అంటున్నారు. షాప్ వదిలి ఎలా వెళ్ళాలో అతనికి అర్థం కావడం లేదు. నిన్న అనుకోకుండా నేను కలిస్తే నాకు చెప్పాడు, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చూడమని. షాప్ చూసుకోవాలి అంటే ఆ వ్యక్తి నమ్మకంగా ఉండాలి. నాకు మొదటగా నువ్వే గుర్తుకు వచ్చావు. నీకు కుదురుతుందా ప్రమద అంటూ అడుగుతాడు సురేష్. పని కోసం వెతుకుతున్న ప్రమదకి సురేష్ చెప్పిన మాటలు అమృతతుల్యంగా అనిపిస్తాయి. వెంటనే ఇష్టంగా ఒప్పుకుంటుంది. సురేష్ అప్పుడే కాల్ చేసి తన స్నేహితుడికి విషయం చెప్తాడు. Thanks రా, ఆఖరి నిమిషంలో ఇక ఎవరూ దొరక్క షాప్ క్లోజ్ చేసి రేపు ఊరు వెళదాం అనుకుంటున్నాను. నువ్వు నాకు ఈ ఏర్పాటు చేసి చాలా సహాయం చేశావు. రేపు ఉదయం తీసుకొని వచ్చేసేయి. అమ్మాయికి షాప్ అప్పచెప్పి మేము ఊరు వెళ్ళిపోతాము అంటూ ఆనందంగా చెప్పి కాల్ కట్ చేస్తాడు అతను. రేపు ఉదయం మన షాప్ దగ్గరికి వచ్చేయి ప్రమద, నేను అక్కడికి తీసుకుని వెళ్తాను అని చెప్పి అతను వెళ్ళిపోతాడు. సురేష్ గారు చెప్పి వెళ్ళిపోయిన తర్వాత డోర్ లాక్ చేసి చున్నీని నడుముకు చుట్టి ఆనందంతో డ్యాన్స్ చేస్తుంది. కొద్దిసేపటి కలిసిపోయి సంతోషం నిండిన వదనంతో చాప మీద కూర్చుండిపోతుంది. పని దొరక ఎలా అనుకుంటున్న తరుణంలో తనకు మరలా పని దొరికింది అని హ్యాపీగా ఫీల్ అవుతుంది ప్రమద. ప్రమదలో కూడా అందరిలా ఆనందాన్ని ఆస్వాదించే గుణం, అల్లరి చేసే తత్వం అన్నీ ఉన్నాయి. కానీ మూడు పూట్ల తిండి కష్టంగా ఉండడంతో దానికోసం పోరాడుతూ బ్రతుకు గడపడంతోనే ఆమెకు రోజులు గడిచిపోతున్నాయి. అందుకే తనలోని అల్లరిని లోలోన దాచేసింది. ఈరోజు ప్రశాంతంగా నిద్రపోయింది ప్రమద. జరిగిన విషయం మర్చిపోమ్మని హిమకి చెప్పాడు. కానీ హిమ ఇంకా తన చేతుల్లోనే ఉన్నట్లుగా అనిపిస్తుంటే నిద్రకు దూరం అవుతాడు కరణ్. అక్కడ హిమ పరిస్థితి కూడా అందుకు భిన్నంగా ఏమీ లేదు. కరణ్ ఆలోచనలతో నిద్ర పట్టక లేచి తల పట్టుకుని కూర్చుంటుంది. తర్వాత మరలా పడుకొని నిద్రపోవడానికి ట్రై చేసింది. కానీ ఇంకా కరణ్ బలమైన పట్టు తనని చుట్టినట్లుగానే అనిపిస్తుంది. అతని ఆలోచనలతోనే నిద్రని తరిమేస్తుంది హిమ. తర్వాత రోజు ఉదయాన్నే లేచి చకచకా పనులన్నీ ముగించుకొని రెడీ అవుతుంది ప్రమద.
ఇల్లు తాళం వేసి సురేష్ షాపుకు వెళ్తుంది. వచ్చావా, నీకోసమే చూస్తున్నాను అంటూ తన స్నేహితుడి షాపుకు వెళ్ళడానికి బయలుదేరుతాడు. ఆ షాపులో అమ్మాయి వైపు చూసి పలకరింపుగా నవ్వి సురేష్ వెంట నడుస్తుంది ప్రమద. నడవగలిగే దూరమే ఉండడంతో ఇద్దరూ కొద్దిసేపటికి అతని స్నేహితుడి సూపర్ మార్కెట్ని చేరుకుంటారు. లోపలికి తీసుకువెళ్ళి అతని ఫ్రెండ్కి ప్రమదను పరిచయం చేస్తాడు సురేష్. చిరునవ్వుతో నమస్కరిస్తుంది ప్రమద. చక్కగా లక్షణంగా ఉన్న ప్రమదను చూసి మంచి ఉద్దేశం కలుగుతుంది అతనికి. షాప్లో ఏవేవి ఎక్కడెక్కడ ఉన్నాయి అని అంతా చూపించి తాళాలన్నీ ఆమెకు అప్పచెప్పి సురేష్ స్నేహితుడు ఇక వెళ్ళిపోతాడు. Thanks బాబాయ్ గారు, అవసరమైన సమయంలో ఆదుకున్నారు అంటూ చేతులు జోడిస్తుంది ప్రమద. పర్వాలేదుమా, జాగ్రత్త అని చెప్పి సురేష్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ప్రమద ఒకసారి దేవుడికి దండం పెట్టుకొని బిల్లింగ్ కౌంటర్ దగ్గర కూర్చుంటుంది. ఇంద్ర ఎక్కడుంటే అక్కడ సాహితి తిరుగుతూ ఉండడం దివిజ బాగా గమనిస్తుంది. దీని సంగతి ఈరోజు తేల్చవలసిందే అనుకుంటుంది. ఆ రోజు డిన్నర్ అయిపోయిన తర్వాత సాహితి రూమ్కి వస్తుంది. తను వచ్చింది కూడా గమనించకుండా మొబైల్లో ఇంద్ర ఫోటో చూస్తున్న సాహితిని చూసి తన డౌట్ కన్ఫర్మ్ అవుతుంది. ఏంటమ్మా సంగతి అంటుంది తన నడుంపై చేతులు వేసుకొని కళ్ళెగరేస్తూ. ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది సాహితి. తడబడుతూ మొబైల్ పక్కన పెట్టేస్తుంది. దివి నువ్వా, ఏంటి సడన్గా వచ్చావు అంటుంది తడబడుతూ. ఏంటి నీ రూమ్లోకి రావడానికి కూడా నాకు పర్మిషన్ కావాలా అంటూ అడుగుతుంది దబాయిస్తూ దివిజ. అమ్మా తల్లి, అవసరం లేదు, అనుకోకుండా వచ్చావు కదా అందుకే అడిగా. కూర్చో అంటూ చెప్తుంది. పక్కన పెట్టిన చాలే, నేను చూశానులే అంటుంది అల్లరిగా దివిజ. ఏం చూసావు అంటూ తడబడుతుంది సాహితి. నేను ఇంద్ర ఫోటో చూశాను, ఏంటి కదా అంటుంది దివిజ నడుం మీద చేయి వేసుకొని కళ్ళెగరేస్తూ. ఇక తను దాచి ప్రయోజనం లేదని అర్థమై సాహితి తలదించుకుంటుంది. చెప్పమ్మా అంటూ తలెత్తుతుంది దివిజ. ఒకసారి ఊపిరి గట్టిగా పీల్చుకొని వదిలి చెప్పడం స్టార్ట్ చేసింది సాహితి. నాకు బావ అంటే చాలా ఇష్టం దివి. అది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో. ఇష్టం అనే కన్నా ప్రాణం అంటే కరెక్టేమో. తను లేకుండా నేను ఉండలేను అంటుంది కన్నీళ్లతో. ఏ పిచ్చి, దీనికే ఏడ్చేస్తావా అంటూ కళ్ళు తుడుస్తుంది దివిజ.
బావ చాలా మంచివాడు, నీకు సరైన జోడి, నాకు చాలా హ్యాపీగా ఉంది అంటూ హగ్ చేసుకుంటుంది దివిజ. ఇంతకీ బావకు విషయం చెప్పావా? లేదు, ఇంకా చెప్పలేదు. పోనీ తెలుసా చూచాయిగా? తెలీదు, అదే కదా నా బాధ అంటుంది సాహితి. ఇంకెప్పుడు చెప్తావు మరి? ఏమో తెలీదే, బావ వైపు నేను చూస్తున్నా అతను నా వైపు కూడా చూడట్లేదు. నన్ను చూడట్లేదు అంటే బావకు నా విషయం, నా ప్రేమ విషయం తెలీదనేగా. ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటుంది దిగులుగా సాహితి. పోనీ ప్రపోజ్ చేయి అంటుంది దివిజ. అమ్మో నాకు భయంగా ఉంది, నో చెప్పేస్తే అంటుంది ఇంకా భయంగా. అసలు నువ్వు చెప్తేనే కదా బావ నో చెప్తాడో ఎస్ చెప్తాడో తెలిసేది అంటుంది దివిజ. సాహితి కంగారుగా చెయ్యి నలుముకుంటూ కూర్చుంటుంది. నువ్వు ఇక్కడ ఇలాగే చెయ్యి పిసుక్కుంటూ కూర్చో, అక్కడ ఎవరో ఒకరు బావని లైన్లో పెడతారు అంటుంది దివిజ కోపంగా. సాహితి కంగారుగా చూస్తుంది. నిజమే మరి, వీలైనంత త్వరగా బావకి నీ లవ్ చెప్పు, ఫ్యూచర్ నీకు తెలియదు కదా అంటూ సలహా ఇస్తుంది దివిజ. సరే అంటూ తల ఊపుతుంది Sahithi. All the best, good night అని చెప్పి వెళ్ళిపోతుంది దివిజ. దివిజ వెళ్ళిపోయిన తర్వాత నీరసంగా బెడ్పై కూలబడుతుంది సాహి. వెంటనే అయితే చెప్పలేను కానీ మెల్లమెల్లగా ట్రై చేస్తాను, బావ ఇక్కడ నుండి వెళ్ళే లోపల చెప్పేస్తాను అనుకుంటూ గట్టిగా డిసైడ్ చేసుకొని పడుకుంటుంది సాహితి. ఉదయం నుండి సాయంత్రం వరకు సూపర్ మార్కెట్లో అలసిపోయి ఇంటికి వస్తుంది ప్రమద. వండుకునే ఓపిక లేక చాప మీద నడుం వాలుస్తుంది. చాలా డెడికేటెడ్గా తనకు అప్పగించిన సూపర్ మార్కెట్ బాధ్యతను నిర్వర్తిస్తుంది ప్రమద. వచ్చిన ఎవరూ కొనకుండా వెనక్కి వెళ్ళలేదు, అంత బాగా డీల్ చేసింది. నైట్ వచ్చేటప్పుడు వచ్చిన మనీ అంతా తను ఒక్కటే ఇంటికి వెళ్ళాలి కదా, సేఫ్ కాదు అని సూపర్ మార్కెట్లోనే ఒక సీక్రెట్ ప్లేస్ వెతికి అందులో దాచి ప్రశాంతంగా ఇంటికి వచ్చింది. కొద్దిసేపు ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని తర్వాత తప్పదు కాబట్టి ఓపిక చేసుకొని లేచి ఫ్రెష్ అయి వస్తుంది. కొద్దిగా అన్నం వండుకొని కూరగాయలు ఏమీ లేకపోవడంతో పచ్చడి వేసుకొని ముగిస్తుంది. పెరుగు లేకపోవడంతో పచ్చడి తినేందుకు వేడి చేస్తుందని వాటర్ ఎక్కువ తాగి పడుకుంటుంది. బ్యాంక్లో మనీ డిపాజిట్ చేయడం ఇవన్నీ తనకు తెలియదు కదా, తను ఎప్పుడూ చేయలేదు. యజమాని ఊరు వెళ్ళే రోజున వెళ్ళింది కనుక అతను కూడా ఏమీ చెప్పలేదు. రేపు ఒకసారి బాబాయ్ గారి దగ్గరికి వెళ్ళి ఏం చేయాలో అడగాలి అనుకుంటూ నిద్రకు ఉపక్రమిస్తుంది. తర్వాత రోజు ఉదయాన్నే సురేష్ దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి సూపర్ మార్కెట్ యజమానికి కాల్ చేయిస్తుంది ప్రమద.
అతని అకౌంట్ నెంబర్ చెప్పగానే సురేష్ ప్రమదం తీసుకొని ముందుగా సూపర్ మార్కెట్కి వెళ్ళి డబ్బులు తీసుకున్న తర్వాత బ్యాంక్కి వెళ్తాడు. తనకి ఎలా డిపాజిట్ చేయాలో వివరంగా చెప్తూ అంతా నేర్పిస్తూ తన మనీ డిపాజిట్ చేస్తాడు తన స్నేహితుడి అకౌంట్లో. ప్రమద చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఒక కొత్త విషయం తెలుసుకున్నందుకు. పూర్తిగా నేర్చుకుంటుంది కూడా. సురేష్కి thanks చెప్పి మరలా సూపర్ మార్కెట్కి వెళ్ళిపోతుంది. చూస్తుండగానే రోజులు ఇట్టే గడిచిపోతాయి. ప్రమద రోజు ముందు రోజు సూపర్ మార్కెట్లో వచ్చిన డబ్బులన్నీ తీసిన తర్వాత ముందుగా వెళ్ళి బ్యాంక్లో డిపాజిట్ చేసి సూపర్ మార్కెట్కి వెళ్ళేది. అక్కడ అమన్ తన బిజినెస్ గురించి తెలుసుకుంటూ ఇంకా షాపింగ్ మాల్స్ ఏర్పాటు చేసే పని మీద ఫుల్ బిజీగా ఉంటే, ఇక్కడ ప్రమద తన సూపర్ మార్కెట్ పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తుంది. తమ మధ్య జరిగిన సంఘటన మర్చిపోవాలి అని కరణ్ జెండా ప్రయత్నం చేస్తుంటే, ఇంద్రకి ఎలా తన ప్రేమ విషయం చెప్పాలి అని సాహితీ ప్లాన్స్ వేసుకుంటూ ఉంటుంది. అలా రోజులు ముందుకు గడిచిపోయి అమన్ పుట్టినరోజు ఇక 10 రోజుల్లోకి వచ్చేస్తుంది. గ్రాండ్గా సన్నాహాలు చేస్తూ ఉంటుంది రవీంద్ర కుటుంబం. ఇటువైపు సూపర్ మార్కెట్ యజమాని ఊరు నుండి తిరిగి రావడంతో ప్రమద ఇప్పటివరకు తను మోసిన సూపర్ మార్కెట్ బాధ్యతని ఆ షాప్ యజమానికి అప్పచెప్తుంది. ప్రమదను చాలా మెచ్చుకుంటాడు షాప్ యజమాని అయిన మూర్తిగారు. చూడమ్మా, నేను రోజు షాప్లో ఉన్నప్పుడు కూడా నాకు ఇంతగా డబ్బులు ఎప్పుడూ రాలేదు. నువ్వు షాప్లో ఉన్న ఈ కొన్ని రోజుల్లో రోజుకి నేను సంపాదించే దాని మీద డబల్ నాకు సంపాదించి పెట్టావు. ఈ ఛానల్ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ గ్రోత్ కూడా పెరుగుతుంది.